విద్యార్థుల నుండి డబ్బులు గుంజేందుకు హైదరాబాద్ జేఎన్టీయూ కొత్త దారులు వెతుకుతోంది. దోపిడీకి మార్గాలు అన్వేషిస్తోంది. ఏదో ఓ కారణంతో సొమ్ములు సంపాదించేందుకు ప్లాన్ చేస్తోంది. హైదరాబాద్ జేఎన్టీయూ తాజాగా కొత్త రకం దోపిడీకి తెరలేపింది. దీనిపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థులకు ఫ్రీగా అందించే సేవలకు కూడా యూనివర్సిటీలు డబ్బులు వసూలు చేయాలని అనుకుంటున్నాయి. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ డబ్బులు గుంజేందుకు ప్లాన్ చేస్తున్నాయి. వసూళ్లకు కాదేది అనర్హం అన్నట్లుగా తమకు అన్ని అధికారాలు ఉన్నాయని ఇష్టమొచ్చినట్టుగా వ్యవహరిస్తున్నాయి. తాజాగా జేఎన్టీయూ హైదరాబాద్ డబ్బులు గుంజేందుకు నిర్ణయం తీసుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రాసెసింగ్ ఫీజు వసూలు చేయాలని డిసైడ్ అయింది. డబ్బులు చెల్లిస్తేనే గ్రేస్ మార్కులు వేస్తామంటూ జేఎన్టీయూ పరీక్షల విభాగం సర్కులర్ జారీ చేసింది. యూనివర్సిటీ ఏర్పడినప్పటి నుంచి రుసుము లేకుండానే అర్హులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటే గ్రేస్ మార్కులు కలిపి సర్టిఫికెట్లు జారీ చేసేది జేఎన్టీయూ. ఇకపై ప్రాసెసింగ్ ఫీజు రెండు వేల రూపాయలు చెల్లిస్తేనే గ్రేస్ మార్కుల కోసం వచ్చిన విద్యార్థి దరఖాస్తును కన్సిడర్ చేస్తామని జేఎన్టీయూ పరీక్షల విభాగం స్పష్టం చేసింది. గ్రేస్ మార్కులు కావాలన్నా, సబ్జెక్టు మినహాయింపు కావాలన్నా ఒక్కో విద్యార్థి రెండు వేల రూపాయల చొప్పున చెల్లించాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది. గ్రేస్ మార్కులతో కూడిన provisional certificate, consolidated marks memo కోసం ఈ డబ్బులు చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పింది. డిసెంబర్ ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని సర్కులర్ ఇష్యూ చేసింది. జేఎన్టీయూ తీసుకున్న నిర్ణయంపై విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. ప్రతి సంవత్సరం బీటెక్, బీ ఫార్మసీ, మేనేజ్మెంట్ కోర్సులు చదివిన సుమారు ఇరవై వేల మంది విద్యార్థులు గ్రేస్ మార్కులు సబ్జెక్టుల మినహాయింపులకు దరఖాస్తు చేసుకుంటారు. ఒక్కో విద్యార్థి నుంచి రెండు వేలు వసూలు చేయాలని జేఎన్టీయూ నిర్ణయించడంతో ఏడాదికి నాలుగు కోట్ల భారం పడుతుందని విద్యార్థి సంఘాల నాయకులు చెబుతున్నారు. ఇప్పటికే కామన్ సర్వీస్ ఫీజు పేరిట వేలకు వేలు వసూలు చేస్తున్న జేఎన్టీయూ అధికారులు సబ్జెక్టుల మినహాయింపు ఉదారంగా ఇచ్చే గ్రేస్ మార్కులకు డబ్బులు చెల్లించాలనడం అన్యాయమంటున్నారు. ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థి సంఘాల నాయకులు.
పది నుంచి పదిహేను కోట్ల కుంభకోణానికి ఇదైతే ఎవరైతే బీసీ టీకేకే రెడ్డి గారు ఉన్నారో వారు తెరలేపాలని చూస్తా ఉన్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మోడల్ యూనివర్సిటీ అని చెప్పేసి జేఎన్టీయూని ముందుకు తీసుకొచ్చేటువంటి సమయంలోనే ఈ యొక్క ఈ కిషన్ కే కుమార్ రెడ్డి గారు ఏదైతే పేద విద్యార్థులకు చదువుని దూరం చేయాలని చెప్పేసి పేద విద్యార్థులు ఏదైతే గ్రేస్ మార్కులను జీరో ప్రాసెసింగ్ ఫీజు ఉన్న గ్రేస్ మార్కులను ఒకటి కాదు రెండు కాదు సుమారు రెండు వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి నుంచి వసూలు చేయాలని చెప్పేసి వాళ్ళు నిన్న సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు.
మరోవైపు తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని జేఎన్టీయూ అధికారులు చెబుతున్నారు. భారీగా వస్తున్న దరఖాస్తులను దృష్టిలో పెట్టుకుని ఆ మేరకు ఉద్యోగులను, వసతులను పెంచుకోవడం కోసమే ప్రాసెసింగ్ ఫీజు వసూలు చేయాలని నిర్ణయించినట్టుగా వివరిస్తున్నారు.